పచ్చబొట్లతో cancer అని విన్నప్పుడల్లా అందరూ కాకపోయినా కొందరిలో మాత్రం గుండెలు గుభేలు అంటాయి. కానీ తాజా అధ్యయనం మాత్రం tattoo లవర్స్ ని ఇబ్బంది గురి చేసేదిగానే ఉంది. పచ్చబొట్టు ద్వారా cancer ముప్పు 33% నుంచి 62% వరకు ఎక్కువగా ఉంటున్నట్టు డెన్మార్క్ పరిశోధకులు ఇటీవల కాలంలో కవలల మీద నిర్వహించినటువంటి ఒక అధ్యయనంలో బయటపడింది. ఒళ్లంతా పెద్ద పెద్ద పచ్చబొట్లతో ప్రమాదం మరింత ఎక్కువగా ఉంటున్నట్లు ఆ సంస్థ ఈ సందర్భంగా చెప్పింది. అరచేతి కన్నా పెద్ద సైజు పచ్చబొట్లతో చర్మ cancer ముప్పు 2 రెట్లు ఎక్కువగా ఉంటున్నట్టు పరిశోధకులు గుర్తించారు. లింఫ్ గ్రంథులకు వచ్చే లింఫోమా cancer ముప్పు దాదాపు 3 రెట్లు ఎక్కువగా ఉంటుందని తెలియజేయడం ఆందోళనకు గురిచేస్తోంది. అందమైన డిజైన్ల కోసం tattoo లవర్స్ చాలా నొప్పిని భరిస్తారు. ఆ తర్వాత కనిపించే ఆ పచ్చ రంగు టాటూను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. నిజానికి tattoo వేసేటప్పుడు ఏం జరుగుతుందన్నది చూద్దాం. చర్మంపై ముందే వేసుకున్న డిజైన్ మేరకు అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత సూదులతో చర్మంలోకి పచ్చబొట్టు చొచ్చుకెళ్లేలా చేస్తారు. దాంతో ఆ పచ్చ రంగు ఏదైతే ఉందో ఆ సిర రేణువులు చర్మం లోపలికి వెళ్తాయి. ఎంత పెద్దగా tattoo వేయించుకుంటే అంత ఎక్కువగా లింఫ్ గ్రంథుల్లో సిరా పోగుపడుతున్నట్టుగా తేలింది. ఇక వీటిని వేయించుకున్న వారి శరీరంలోకి వెళ్ళేటువంటి ఆ ఇంక్ రేణువులు ఏవైతే ఉన్నాయో తమకు సంబంధం లేనివిగా భావించిన రోగ నిరోధక వ్యవస్థ tattoo సిరా మీద నిరంతరం దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా గుర్తించారు. ఇవి ఏకంగా లింఫ్ గ్రంథుల్లోకి చేరుకొని అక్కడే పోగుపడతాయని పరిశోధకులు చెప్తున్నారు. మన శరీరంలో ఉంటూ నిరంతరం మనల్ని కాపాడే ఇమ్యూనిటీ వ్యవస్థ ఈ సిరా రేణువుల పట్ల కన్ఫ్యూజన్ కు లోనై పచ్చబొట్టు సిరా మీద నిరంతరం దాడి చేయడానికి ప్రయత్నిస్తోందన్నమాట. మరి ఈ ఇంక్ లింఫ్ గ్రంథుల పనితీరును బలహీనం చేస్తుందో లేక ఇతర జబ్బులకు దారితీస్తుందో అన్నది కూడా ఇంకా తెలియదు. దానికోసం మరిన్ని పరిశోధనలు చేయాల్సి ఉంది. ప్రస్తుతం సిరా రేణువులు లింఫ్ గ్రంథుల మీద ఎలాంటి ప్రభావం చూపుతున్నాయో అర్థం చేసుకోవడానికి పరిశోధకులు ప్రయత్నాలు చేస్తున్నారు. పచ్చబొట్టులోని కొన్ని రంగులు మనిషి శరీరానికి అంత ఆరోగ్యకరం కావని గతంలో చేసిన అధ్యయనాలు చెప్తున్నాయి. ఇప్పుడు డెన్మార్క్ పరిశోధకులు చేసినటువంటి ఈ అధ్యయనంలో జన్యుపరంగా ఒకేలాంటి అంశాలను పంచుకునే కవలల్ని ఎంచుకొని పరిశీలించారు. వీరిలో కొన్ని జంటల్లో ఒకరికి cancer వచ్చిన వారు కూడా ఉన్నారు. పాతకాలం రోజుల్లో పచ్చబొట్టుతో తమ తల్లిదండ్రుల పేర్లు లేదంటే తమ పేర్లను లేదంటే ఇంటి పేర్లతో కలిపి రాయించుకునేవారు. అలా రాయడం ద్వారా వారు ఎక్కడైనా ప్రమాదానికి గురైనప్పుడు గుర్తించడానికి అవే ఒక ఆనవాళ్లుగా చూసేవారు. కానీ ఇప్పుడు tattoo యూత్ ట్రెండింగ్గా మారింది. గతంలో కేవలం పచ్చ రంగుకే పరిమితమయ్యేటువంటి పచ్చబొట్లకు ఇప్పుడు అత్యాధునిక సాంకేతికత తోడవుతోంది. రకరకాల రంగురంగుల టాటూలు వేయించుకోవడం ఇప్పుడు ఫ్యాషన్గా మారింది. దాంతోపాటే టాటూలు వేయించుకునే వారి సంఖ్య కూడా భారీగా పెరుగుతోంది. ప్రతి 10 మందిలో 5-6 చిన్నదో పెద్దదో tattoo వేసుకోవడం పరిపాటిగా మారింది. సరదాకు వేసుకునే టాటూతో ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నాయన్నటువంటి విషయం డెన్మార్క్ తాజా అధ్యయనం స్పష్టం చేసింది. పచ్చబొట్టు చెరిగిపోదులే అన్న పాట విన్నాం. నిజంగానే శరీరంపై ఇష్టపడి పొడిపించుకున్నటువంటి పచ్చబొట్టు శాశ్వతంగా చర్మంపై ఉండిపోతుంది. నిజానికి తమ ప్రియమైన వారి పేరుతో ఉండే tattoo జీవితకాలం మనతోనే ఉండిపోతుందన్న ఫీలింగ్ వారికి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. నిజానికి tattoo వేయించుకున్న చోట ఆ ఇంకును బట్టి ఎండ తగిలితే డేంజర్ అని గతంలోనే వెల్లడైంది. ఇందులో భాగంగా స్టేట్ యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్కు చెందినటువంటి సైంటిస్ట్ స్వీయర్క్ నేతృత్వంలో దాదాపు 100 రకాలైనటువంటి tattoo ఇంకులను విశ్లేషించారు. టాటూలు ఎప్పటికీ తొలగిపోకుండా శరీరంపై ఉండడానికి ఇంకుల్లో ఉండేటువంటి పిగ్మెంట్ క్యారియర్ సొల్యూషన్ కారణమవుతుంది. అయితే శాస్త్రవేత్తలు విశ్లేషించిన 100 ఇంకుల్లో 23 ఇంకుల్లో అజో అనే పదార్థం కలిగి ఉన్నట్టు గుర్తించారు. సాధారణంగా అజో సింథటిక్ రంగులను ఆహారం, బ్యూటీ, దుస్తుల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి రసాయనికంగా చెక్కు చెదరకుండా ఉన్నప్పుడు సురక్షితంగానే ఉంటాయి. కానీ బ్యాక్టీరియాతో లేదా యూవీ కిరణాలు లేదా అధిక సూర్యరశ్మి తగిలితే cancer కలిగించే సమ్మేళనంగా మారతాయని గుర్తించారు పరిశోధకులు. అంతేకాకుండా tattoo వేసే సమయంలో పరికరాలను సరిగ్గా శుభ్రం చేయనప్పుడు గాయపడిన చర్మం, కామెర్లు, రక్తంతో ఇన్ఫెక్షన్ అవగా ఆ సంక్రమించేటువంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. అయితే శరీరంపై దుస్తుల కింద ఉండే బయటకు కనిపించని టాటూల వల్ల ఏ ప్రమాదం ఉండకపోవచ్చు. బట్టలు విప్పుకొని బాడీపై టాటూలు ప్రదర్శించే వారికి ఈ ప్రమాదం ఉంటుందని సదరు శాస్త్రవేత్తలు అంటున్నారు. ఎయిడ్స్, మంకీపాక్స్, కరోనా వైరస్లు వ్యాపిస్తున్న ఈ కాలంలో టాటూలు వేయించుకునే సమయంలో అవి కూడా సోకే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే టాటూల జోలికి వెళ్ళకపోవడమే బెటర్ అంటున్నారు డాక్టర్స్. పచ్చబొట్టు వేయించుకోవడం వెనుకున్న ఉద్దేశం దాన్ని వేయించుకునే మీ అంతరంగాన్ని అది ఇతరులకు తెలియజేస్తుంది. అది మీ మీద ఇతరులకు ఉన్నటువంటి అభిప్రాయంపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఉద్దేశం ఏదైనా చర్మపు పొరల్లో ఒక శాశ్వత ముద్ర వేయించుకునే ముందు దాని గురించి చాలా దూరం, చాలా లోతుగా ఆలోచించాలి. టాటూలు చర్మాన్ని చీల్చుకొని లోపలికి వెళ్తాయి. అంటే చర్మ వ్యాధులు, మరింత సమస్యలు వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. కొన్నిసార్లు tattoo చుట్టూ గ్రాన్యులోమస్ అనే దద్దుర్లు కూడా వస్తాయి. tattoo వేయించుకోవడం వల్ల ఘాట్లు పడ్డ చోట కణజాలం పెరిగి చర్మం ఉబ్బెత్తుగా తయారయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సమాజంలో మనం వేయించుకున్న టాటూను గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు అన్నది కూడా ప్రధానంగా ఆలోచించాలి. మనకు tattoo ఎంత ఇష్టం ఉన్నా చూసేవాళ్ళు మన గురించి తప్పకుండా ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. ఒంటి మీద టాటూలు ఉన్న వ్యక్తి పట్ల అంత సదభిప్రాయం ఉండకపోవడం గమనించాలి. కొన్నిసార్లు టాటూలతో కనిపించే వారికి ఉద్యోగ అవకాశాలు రాకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. టాటూలు మనుషుల సహజ అందాన్ని దాచిస్తాయి. వాటిని వేసుకునే వాళ్ళు తమ నిజమైన వ్యక్తిత్వాన్ని చూపించుకోవడానికి ఇష్టపడరు. అందుకే తమను తాము టాటూల వెనుక దాచేసుకుంటారని చెబుతున్నారు మానసిక విశ్లేషకులు.
ఎంత మంచి tattoo వేయించుకున్నా కొన్నాళ్ళకి అది బోర్ కొడుతుంది. దాంతో ఇక మార్చేందుకు వీలు కాని టాటూను తొలగించడం ఎలా అన్న విషయం పైన రీసెర్చ్ చేస్తూ ఉంటారు యువకులు. లేజర్ ద్వారా తొలగించడం అన్నది ఇంకా బాధాకరంగా, ప్రమాదకరంగా ఉంటుంది. మన దేశం తరపున ఆడే పలు క్రికెటర్లు, సెలబ్రిటీలు, యువకులు, యువతులు వీళ్ళంతా వయస్సు తేడా లేకుండా తమ శరీరాలపై పచ్చబొట్లు పొడిపించుకుంటున్నారు. ఓ మంచి ట్రెండింగ్ టైటిల్ దొరికితే చాలు, దాన్ని శరీరంలో ఏదో ఒక భాగంలో వేయించుకోవడం ఫ్యాషన్గా మారింది. అది పరాకాష్ఠకు చేరింది. ఏదైనా ఓ పద్ధతి ప్రకారం జరిగితే ఓకే, కానీ అది శృతి మించితేనే అసలు సమస్యలు స్టార్ట్ అవుతాయి. నేటి కాలంలో శరీరంలోకి ఖాళీ లేకుండా రంగురంగులతో tattoo వేయించుకోవడం జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా tattoo సంస్కృతి వేలం వెర్రిగా విస్తరిస్తోంది. పురాతన ఆచారాలకు గుర్తుగా ఆదిమ జాతి తెగల్లో మాత్రమే ఉండే పచ్చబొట్టు సంస్కృతి నాగరిక సమాజంలో స్టేటస్ సింబల్, ఫ్యాషన్ పోకడగా మారిపోయింది. మన దేశంలో పచ్చబొట్ల మార్కెట్ వేగంగా విస్తరిస్తోంది. ఏటా 20,000 కోట్ల రూపాయల మేర పచ్చబొట్ల వ్యాపారం జరుగుతుండగా 2023 నాటికి అది కాస్త 2.26 లక్షల కోట్ల రూపాయలకు చేరింది. ఈ మార్కెట్ ఇలాగే కొనసాగితే 2032 నాటికి 5.21 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రపంచ మార్కెట్లో టాటూల వ్యాపారం 2033 నాటికి 5.21 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని ఒక అంచనా. టాటూలు వేయడమే కాదు, వేసిన టాటూలను తీయడం మంచి వ్యాపారంగా మారింది. tattoo వేసినా తీసినా ఆ కళాకారులకు లాభకరంగానే ఉంటుంది.